ముందు రోజే వచ్చి అరెస్ట్ చేసి మమ్మల్ని హౌస్ అరెస్టులు చేస్తారు. లేకపోతే మమ్మల్ని ఓ కొన్ని వందల మంది పోలీసులు మా కోసం కాపలా కాస్తారు. ఇన్ని జరుగుతూ ఉంటాయి. ఏ ఈ మేయర్తో మాత్రం మీరు మాట్లాడి గట్టిగా వెనక్కి తీసుకోలేరా ఇంత పేద మేయర్ను? పేద మేయర్. అంతేకాకుండా ఈ దొరసానమ్మ అనుచరులందరూ ఏం చేస్తారంటే ఒక పది మంది ఉంటారు. ఆ పది మంది కూడా అక్కడ చిన్న చిన్న చిరు వ్యాపారులందరూ వచ్చి వారం వారం శనివారం సంత నిర్వహించుకుంటుంటే ప్రతి ఒక్కరి దగ్గర వంద రూపాయలు కలెక్షన్, ఒక నలభై ముప్పై నలభై వేలు కలెక్షన్ వారానికి. ఈవిడ పైన సరిపోదా శనివారం అనే విధంగా చాలా చాలా ట్యాగ్ లైన్లు పెట్టి పేపర్లో కూడా పడినా కూడా మనం పట్టించుకోలే. ఆవిడ గురించి పేద పేద కుటుంబీకులు కేకే వారసులు అని రాశారు. మీకు అర్థమైంది కాబట్టి చెప్తున్నా ఎవరన్నది. మరి అప్పుడు కూడా పట్టించుకోలే. అంటే ఇవన్నీ పేపర్లో వచ్చినా, టీవీలో వచ్చినా, మన జర్నలిస్ట్ సోదరులు పెట్టినా, ఈవిడ మూడు వందల యాభై రూపాయలకి ఇంత గట్టిగా ఈవిడ చేస్తున్న ఈ దంద మూడు వందల యాభై రూపాయలు చెప్పని పదిహేను వందల గజాలు తీసుకున్నారు. ఏమండి, మా గుడికి మీరు ఇవ్వడానికి మాత్రం మీకు ఇబ్బందిగా ఉందా? రెండు లక్షల రూపాయలు రెండు లక్షల రూపాయలు గజానికి ఇస్తేనే మాట్లాడండి అన్న తహసీల్దార్, ఏమ్మా తహసీల్దార్ గారు, దీనికి సమాధానం ఏంటి? రిజిస్టర్ ఆఫీస్ నుంచి ఈసీ కూడా తెచ్చి మాట్లాడుతున్నాను నేను. ఈసీ కూడా సెండ్ చేస్తాను నేను పేపర్ వాళ్ళకి, మీడియా వాళ్ళకి. ఈసీ నా దగ్గర ఉంది ఇప్పుడు. ఇంకా కావాలంటే రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ తీసుకుంటాను నేను. ఎందుకు మీరు ఇట్లా చేస్తున్నారు అంటే మేయర్ని అయితే అడిగే అవకాశం లేదా మీకు? హక్కు లేదా? సామాన్యుల మీద మీ ప్రతాపం చూపిస్తారా? ఇమ్మీడియట్ గా ఇమ్మీడియట్ గా యాక్షన్ కావాలి, లేకపోతే లీగల్ ఫైట్ చేస్తాను నేను. నేను లీగల్ గా కూడా ప్రొసీడింగ్స్ చేస్తా. మీరు ఇమ్మీడియట్ గా ఆవిడ మీద జరిగిన ఈ జయమ్మ అనే ఎన్ఆర్ఐ వేసిన ఎఫ్ఐఆర్ పైన, అలాగే ఈ మూడు వందల యాభై రూపాయల గజం పైన మీరు చేసినది కూడా ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకోకపోతే లీగల్ ఫైట్ చేస్తాను. కరాటే కళ్యాణి ఎప్పుడు నిజం వైపే నిలబడుతుంది. మీరు చేసింది నా దగ్గర విత్ ప్రూఫ్స్ ఉన్నాయి. ఈ ప్రూఫ్స్ మొన్ననే నేను పెద్దమ్మ తల్లి గుడి విషయంలోనే ఆ రోజే నేను బయట పెట్టాను. కాకపోతే మీరంతా కూడా ఆ వేడిలో ఉన్నారు కాబట్టి అది బయటికి రాలేదని మళ్ళీ ఈ రోజు ఇది తీసుకొచ్చిన. దయచేసి దీనిపైన దృష్టి సారించి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇదే ఎంఆర్ఓ రెండు లక్షల రూపాయలు గజానికి అడిగిన మా పెద్దమ్మ తల్లి గుడికి రెండు లక్షల రూపాయలు గజం కావాలి అని అడిగిన తహసీల్దార్ ఇది స్వాధీనం చేసుకోవాలి ఈ భూమిని పదిహేను వందల గజాలని కూడా. ఇది నేను డిమాండ్గా తెలియజేస్తూ ధన్యవాదాలు. మళ్ళీ వెంటనే వీడియోలో మొత్తం అంతా ఎక్కువ ఒకేసారి చెప్పకూడదు, మెల్లమెల్లగా ఆవిడ గురించి చాలా చాలా ఉన్నాయి. ఎక్కడెక్కడ కబ్జాలు ఉన్నాయో, ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ కూడా నేను మరొక వీడియోలో చెప్తానని తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.